డిజిటల్ అరెస్ట్ కథ. రచన శ్రీపతి లలిత. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఒసే ముద్దు, ఏం చేస్తున్నావు? టిఫిన్ పెట్టేది ఉందా లేదా? పూర్ణచంద్రరావు భార్య భారతీని అరిచినట్లు పిలిచాడు. వస్తున్నానండి. టిఫిన్ పళ్ళెం పట్టుకుని భయపడుతూ వచ్చి ప్లేట్ అందించింది భారతి. పూర్ణ అని అందరూ పిలుచుకునే పూర్ణచంద్రరావు ప్రభుత్వ ఉద్యోగం నుంచి ఒక మంచి స్థాయిలో రిటైర్ అయ్యాడు. అతను ఇంజనీరింగ్ చేసి వెంటనే ఉద్యోగంలో చేరాడు. ఆ రోజుల్లో ఇంజనీరింగ్ తక్కువ మంది చదివేవారు. ఇన్ని కాలేజీలు లేవు అప్పట్లో. చదువు అవుతూనే ఉద్యోగం వచ్చింది. పూర్ణ మేనమామ ఇంత మంచి అల్లుణ్ణి ఎక్కడ వేరేవాళ్లు ఎగరేసుకుపోతారో అని అప్పుడే ఇంటర్లో చేరిన కూతురు భారతిని ఇచ్చి పెళ్లి చేశాడు. భారతి అప్పుడే పెళ్లి వద్దు, చదువుకుంటాను మొర్రో అంటే, చదువు అయ్యాకైనా పెళ్ళే కదా, అదేదో ముందే చేసుకో అని పెళ్లి చేశారు. ఒకటి మేనత్త కొడుకు, చిన్నప్పటినుంచి తెలిసినవాడు. రెండు మంచి ఉద్యోగస్తుడు అని పెళ్లికి ఒప్పుకుంది భారతి. నిజానికి భారతీకి చదువుతో తెలివితో పాటు లోకజ్ఞానం ఎక్కువ. మొగుడు మొద్దు అన్నా పిచ్చి అన్నా పెద్ద లెక్క చేయదు. అదో తుత్తి ఈ బావుగాడికి అని మనసులో అనుకుని పైకి మాత్రం వినయంగా ఏంటండి అనేది. నిజమైన మొద్దుమొహం పూర్ణ. ఆ యాక్షనంతా నిజమేననుకుని రొమ్ము విరుచుకుని తిరిగేవాడు. అలాగే ఇద్దరు పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, ఇల్లు కట్టడం, రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బులు బ్యాంకులో వేసి వస్తున్న పెన్షన్తో ఇల్లు జాగ్రత్తగా నడుపుతోంది భారతి. అయినా పూర్ణ ఒప్పుకోడు భారతి తనకంటే తెలివి కలదని. రిటైర్ అయ్యాక రోజు టిఫిన్ తిని కాసేపు బయటకు వెళ్ళి లంచ్ టైంకి వస్తాడు పూర్ణ. పూర్ణది అంతా పుస్తక జ్ఞానమే, లోకజ్ఞానం తక్కువ. ఇంటర్నేషనల్ రాజకీయాలు, రాకెట్ సైన్స్, ఇరాన్ యుద్ధం ఇవన్నీ మాట్లాడతాడు. కానీ కూరలు ఎలాంటివి తేవాలి, పప్పు చేయడానికి ఏ పప్పు వాడాలి, ఇడ్లీకి ఏ పప్పు వాడాలి, సెల్తో క్యాబ్ బుక్ చేయడం ఎలా, గూగుల్ పే స్కాన్ ఎలా లాంటివి బొత్తిగా తెలీదు. కానీ స్మార్ట్ ఫోన్ పట్టుకొని తిరుగుతాడు. ఈ తేలికవన్నీ నువ్వు నేర్చుకో, నా పెళ్ళానికి ఇంత కూడా తెలియదంటే నాకు అవమానం అంటాడు. పోనిద్దు, వాడి సారీ వారి సంతోషం ఎందుకు కాదనాలి అనుకొని అన్నీ చకచకా నేర్చుకుంది భారతి. వంట అయి టీవీలో న్యూస్ చూస్తోంది భారతి. భారతికి రోజు పేపర్ చదవడం, న్యూస్ వినడం అలవాటు. కానీ అది పూర్ణ ఇంట్లో లేనప్పుడే చేస్తుంది. ఎందుకంటే పూర్ణ ఆ న్యూస్ వింటూ చేసే కామెంట్స్కి చిర్రెత్తుకొస్తుంది తనకి.
ప్రధానమంత్రి ఎక్కడ ఎలా మాట్లాడాలో, హోంమంత్రి పాకిస్తాన్ మీద ఏ డెసిషన్ తీసుకోవాలో, ఫైనాన్స్ మంత్రి బడ్జెట్లో ఎన్ని తప్పులు చేశారో ఇలా చెప్తూనే ఉంటాడు. నేనైతేనా అని మొదలు పెట్టగానే, నువ్వు కాదు కదా ఆ మంత్రి, వాళ్ళకి ఆ పనులన్నా మిగిల్చు, అది కూడా నువ్వే చేస్తే ఎలా అనేది భారతి. పూర్ణ రిటైర్ అయ్యాక ఈ గోల ఎక్కువైంది. అందుకే రోజు కాసేపు బయటికి వెళ్ళి రమ్మంటుంది. పక్కనే ఉన్న లైబ్రరీలో కాసేపు, పార్క్లో కాసేపు కూర్చొని వస్తాడు. న్యూస్ చూస్తూ ఉంటే లోపలికి వచ్చాడు పూర్ణ కాళ్ళీడ్చుకుంటూ. బట్టలు మార్చుకుని వస్తావా, అన్నం తిందాం అన్న భారతితో, నాకు ఆకలిలేదు, నువ్వు తినేయి అంటూనే రూంలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. ఇదేమిటి ఇలా ఉన్నాడు, ఎప్పుడూ ఆకలి లేదు అనడు అనుకొని రూమ్ తలుపు దగ్గరకు వెళ్ళి తోస్తే లోపల గడి పెట్టి ఉంది. కానీ ఏవో మాటలు వినిపిస్తున్నాయి. ఆశ్చర్యపోయింది భారతి. అంత ఫోన్లో ఎక్కువ మాట్లాడే స్నేహితులు కూడా అతనికి లేరు. పిలిచినా పలకలేదు పూర్ణ. కాసేపు చూసి తను తిని అన్నీ బల్ల మీద పెట్టి హాల్లోనే దివాన్ మీద పడుకుంది. నిద్ర లేచాక చూస్తే బల్ల మీద పెట్టినవి అలానే ఉన్నాయి. కంగారు వేసింది భారతికి. ఏమండి, ఏంటి అన్నం తినలేదు? తలుపు కొడుతూ అడిగింది. లోపల నుంచి సమాధానం లేదు. బావా తలుపు తీ అన్నా పలకలేదు. పూర్ణ తలుపు తీస్తావా పగలగొట్టనా? రోకలి బండతో పగలగొడతాను. అంత పని చేస్తుందేమోనని భయపడి తలుపు తీశాడు. కానీ నోటి మీద చెయ్యి పెట్టి మాట్లాడవద్దని సౌంజ్ఞ చేశాడు. ముఖమంతా చెమటలు పట్టి పది లంకణాలు చేసినట్లు ఉన్న పూర్ణని చూసి భారతీ గుండె కరిగిపోయింది. అన్నం తినమని సౌంజ్ఞ చేస్తే వద్దు అన్నట్టు తల ఊపాడు. నెమ్మదిగా భారతిని పక్కకి జరగమని ఫోన్ చేత్తో పట్టుకొని భారతి ఫోన్లో కనపడకుండా దగ్గరకు వచ్చాడు. ఒక వీడియో కాల్లో ఉన్నట్లు చూసి ఎవరు అని చెయ్యి చూపించింది. ఆ ఫోన్లో బాత్రూంలోకి వెళ్ళి పంపు నీళ్లు తిప్పి నీళ్ల శబ్దం వినపడేటట్లు ఫోన్ పెట్టి బయటకు వచ్చేశాడు. ఏమవుతోంది బావా, నాకు అర్థం కావడంలే అయోమయంగా అన్న భారతిని పట్టుకుని బావురుమన్నాడు పూర్ణ. కంగారుపడి నెమ్మదిగా అతన్ని కుర్చీలో కూర్చోబెట్టి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చి ఇప్పుడు చెప్పు అంది. నేను బయటకు వెళ్తుంటే ఏదో నంబర్ నుంచి ఫోన్ వచ్చింది. మీరు పూర్ణచంద్రరావు గారేనా అన్నారు. అవును అన్నాను. మేము ముంబై నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాం. మీరు డ్రగ్స్ సప్లై చేస్తున్నారు. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం. మీ వాట్సాప్లో అరెస్ట్ వారెంట్ పెట్టాం. మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలి. మేము చెప్పినట్లు చేయాలి. మా పోలీసులు వచ్చి మిమ్మల్ని జైల్లో పెట్టేదాకా ఇల్లు కదలకూడదు అన్నారు. నేను డ్రగ్స్ సప్లై చేయలేదు అని అంటే మీ పేరు మీ అడ్రస్ అన్నీ కలిశాయి. ఈ కేసు నుంచి బయటపడాలి అంటే మీరు ప్రభుత్వానికి పెనాల్టీ కట్టాలి. మేము పంపే బ్యాంక్ అకౌంట్కి మీ అకౌంట్ నుంచి ముందు ఐదు లక్షలు పంపండి అన్నారు.
నేనేమో ఈ గూగుల్ పే నాకు రాదు, మా ఆవిడ చదువుకోలేదు, ఆవిడ కూడా ఏమీ తెలియదు అంటే బ్యాంకు వెళ్ళి కట్టండి, ఎవరికీ చెప్పొద్దు, చెప్తే మీ ప్రాణానికే ప్రమాదం అన్నారు. నాకు ఏమీ అర్థం కావడం లేదు. నా పేరు మీద డ్రగ్స్ సప్లై ఏమిటి? నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు? మళ్ళీ ఏడు మొదలెట్టాడు. ముందు ఆ ఏడు పాపు, అందుకే న్యూస్ వినమనేది కసురుకుంది భారతి. ఇలాంటి మోసాల గురించి టీవీలోనూ పేపర్లోనూ చెప్తూనే ఉన్నారు. సరే ఇప్పుడు ఏం చెయ్యాలి అన్న భారతితో వాళ్ళకి డబ్బులు పంపాలి పూడుకుపోయిన గొంతుతో అన్నాడు పూర్ణ. నువ్వు నోర్ముసుకో అంటూ తన ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేసింది. ఎస్ సార్, ఓకే సార్ అంటూ తన ఫోన్ పక్కన పెట్టి నువ్వు వాళ్లతో మాట్లాడి నాకివ్వు ఫోన్ అంది. వాళ్ళు నన్ను డిజిటల్ అరెస్ట్ చేశారే, నువ్వేమిటి వాళ్లతో మాట్లాడేది? పీల గొంతుతో అన్నాడు పూర్ణ. మొగుడి తెలివి తక్కువతనానికి పిచ్చ కోపం వచ్చింది భారతికి. నాలుగు పీకుదామని మళ్ళీ మొగుడని గుర్తొచ్చి ఆగింది. నీ బొంద అరెస్ట్ ఏమిటి? వారెంట్ నీకు పర్సనల్గా ఇవ్వాలి. ఇంత చదివావు, ఆ మాత్రం తెలీదా? వాడు నిన్ను ఫూల్ని చేసి నీ డబ్బులు కాజేద్దామని చూస్తున్నాడు. ఇంకా నయం నీకు గూగుల్ పేలు ఆన్లైన్ ట్రాన్స్ఫర్లు రాకపోవడం మంచిదయింది అంటూ పూర్ణ ఫోన్ లాక్కుంది. అవతలి వాడు వీడియో కాల్లో ఉన్నాడు. పోలీస్ యూనిఫామ్ వేసుకుని మెడలో ఐడి కార్డ్ పెట్టుకుని ఉన్నాడు. హలో పూర్ణచంద్ర కహాగయ్యా అన్నాడు అధికార స్వరంతో. పూర్ణకి హిందీ బాగా రాదు. అదే భారతి హిందీ సీరియల్స్ సినిమాలు చూసి బాగా నేర్చుకుంది. బోలియే క్యా కామ్ హై అంటూ హిందీలో మొదలుపెట్టేసరికి కంగుతిన్నాడు. కానీ బాగా ముదురు కదా. పూర్ణ మా ఆవిడ చదువుకోలేదని చెప్పిన విషయం గుర్తుకొచ్చి, see madam, Purnachandra is under arrest అన్నాడు. Under which section? Where is the arrest warrant? You have to serve personally. మీరు ముందు ఇక్కడి పోలీసులకు చెప్పి వాళ్ళతో కలిసి రండి. డ్రగ్స్ అంటున్నారు కదా, అది ఏ డ్రగ్? గంజాయి, హషీష్ ఏది? ఇంగ్లీష్లో గుక్క తిప్పుకోకుండా వాయిస్తుంటే ఇటు పూర్ణ అటు కేడీ ఇద్దరూ షాక్ అయి నోర్లు తెరిచారు. నేను నైన్టీన్ థర్టీ సైబర్ క్రైమ్ వాళ్ళకి రిపోర్ట్ చేశాను. వాళ్ళు నిన్ను ట్రేస్ చేశారు. అదుగో నీ డోర్ శబ్దం వినిపిస్తోంది. ముందు నువ్వు అరెస్ట్ తప్పించుకోరా పిచ్చివెధవా, నా మొగుడిని బెదిరిస్తావా? అయిపోయిందిరా నీ పని, ఏమనుకున్నావో? భారతి నోటి నుండి హిందీలో, తెలుగులో, ఇంగ్లీష్లో వస్తున్న వాగ్బాణాలు తట్టుకోలేక వాడు ఫోన్ పెట్టేశాడు. తన వంకే నోరు తెరుచుకుని కళ్ళార్పకుండా భయంగా చూస్తున్న మొగుణ్ణి ఏంటలా కప్పలా నోరు తెరుచుకుని చూస్తావు? చదవగానే సరిపోదు, లోకజ్ఞానం ఉండాలి. నువ్వేదో పోటుగాడినని అందరినీ విమర్శిస్తావు. ఏడ్చిపోతావని నేను ఇన్ని రోజులు మాట్లాడలేదు. ఇంకోసారి మొద్దు అన్నావో మూతిపళ్ళు రాల్తాయి. ఇప్పుడు అర్థమైందా ఎవరు మొద్దో? భారతి కోపంగా అంటుంటే కాళికాదేవిని చూసినట్టు భయపడుతూ నోటమాట రాక సరే అన్నట్టు తల ఊపాడు పూర్ణ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.